వారం రోజుల నుంచి జాతీయ మీడియాతో పాటు స్థానిక మీడియాలో కూడా అల్లు అర్జున్ పేరు మారుమోగిపోతోంది. వాస్తవానికి Pushpa two cinema blockbuster hit అయినందుకు ఆయన పేరు మారుమోగిపోవాల్సింది, దానిలో తప్పే లేదు. కానీ అలా కాకుండా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి మాత్రమే ఆయన పేరు ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. హాట్ టాపిక్గా మారిపోయింది. దానికి తోడు అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్పై, సినీ పరిశ్రమపై నిప్పులు చెరిగిన సంగతి తెలిసిందే. ఇక ఆ సమయంలో ఒక స్టార్ కమెడియన్ మాత్రం అల్లు అర్జున్కు మద్దతు కాకుండా వ్యతిరేకంగా ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే ఇంతకీ ఎవరు ఆ స్టార్ కమెడియన్? ఎవరు ఎవరు ఆహ్, అల్లు అర్జున్కు వ్యతిరేకంగా చేశారని చూద్దాం. అల్లు అర్జున్ కొన్ని గంటల పాటు జైల్లో నుంచి రాగానే మొత్తం సినీ పరిశ్రమ అంతా కూడా తనని పరామర్శించడానికి వెళ్ళింది. ఆ సమయంలో కొంతమంది పరామర్శించడానికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ట్వీట్లు చేశారు. అయితే ఆ సమయంలో ఒక హీరో కమ్ కమీడియన్ ఎవరైతే ఉన్నారో తను కూడా అల్లు అర్జున్‌కు మద్దతుగానే మాట్లాడినట్టు తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నాను అంటూ చెప్పడం జరిగింది. ఇంతకీ అతను ఎవరో కాదు, ప్రముఖ కామెడియన్ కమ్ హీరో అయిన రాహుల్ రామకృష్ణ. మనందరికీ తెలిసిందే, అర్జున్ రెడ్డి సినిమాలో ఆల్మోస్ట్ విజయ్ దేవరకొండ పక్కన నిత్యం కనిపిస్తూ మనకు ఒక సెకండ్ హీరో ఫీలింగ్ ఇచ్చే రాహుల్ రామకృష్ణ, జాతి రత్నాల్లో చాలా అద్భుతంగా నటన పండించిన ఇతను బన్నీకి ఫస్ట్ మద్దతు తెలిపి ఆ తర్వాత అసలు విషయం తెలుసుకుని తను ఇచ్చిన మద్దతును వెనక్కి తీసుకుంటున్నాను అంటూ పేర్కొనడం జరిగింది. అయితే రాహుల్ రామకృష్ణ అలా వైకుంఠపురంలో సినిమాలో తనతో పాటు కలిసి నటించాడు. అస్తే అసలు ఏమన్నాడు, ఏం మాటలు వెనక్కి తీసుకున్నాడు అనేది ఒక్కసారి చూద్దాం. అయితే గతంలో ఆయన పెట్టిన పోస్ట్, ట్వీట్ ఇదనమాట. అయితే ఆహ్, ఈ రకంగా స్పందించిన రాహుల్ రామకృష్ణ తిరిగి మళ్ళీ ట్వీట్ చేశారు. అల్లు అర్జున్‌కు మద్దతుగా తాను చేసిన వ్యాఖ్యలను తిరిగి తీసుకుంటున్నట్లు చెప్పారు. జరిగిన సంఘటన తనకు తప్పుడు సమాచారం అందడం వల్లే అలా చేయాల్సి వచ్చిందని, బన్నీకి మద్దతుగా మాట్లాడానని, ప్రస్తుతం తాను చేసిన ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు స్పష్టం చేశారు. రాహుల్ రామకృష్ణ పరిశ్రమలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఇటువంటి తరుణంలో ఒక్కసారిగా అల్లు అర్జున్‌కి వ్యతిరేకంగా స్టాండ్ తీసుకోవడంపై చాలా మంది నెటిజన్స్ వరెవా మీకెంత గుండె ధైర్యం అండి అంటున్నారు. పరిశ్రమ నుంచి కాకుండా న్యాయం వైపు నిలబడ్డారు అంటూ పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. అయితే అల్లు అర్జున్‌కి వ్యతిరేకంగా రాహుల్ చేసిన ఈ ట్వీట్ ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. దీన్ని ఇతర హీరోల అభిమానులు వైరల్ చేస్తున్నారు. ప్రస్తుతం జరుగుతున్న సంఘటనలపై తన అభిమానులు మౌనంగా ఉండమని బన్నీ కోరడంతో వాళ్ళెవరూ కూడా స్పందించడం లేదు. అయితే ఇక ఈ రకంగా గనక చూసుకున్నట్టయితే ఇప్పటివరకు సినీ పరిశ్రమలో ఎవ్వరూ కూడా ఈ రకంగా స్పందించలేదు. మొదటగా రాహుల్ ఈ రకంగా స్పందించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.